రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి డెబ్బై లక్షల మిగులుతో వెయ్యి పద్నాలుగు కోట్ల బడ్జెట్ను తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఆమోదించింది. సర్వసభ్య బడ్జెట్ సమావేశం జడ్పీ సమావేశ హాలులో చైర్మన్ విపర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన జరిగింది. సమావేశంలో కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, తూర్పుగోదావరి జిల్లా joint collector S Chinaramudu, Rampachodavaram I T D A project officer Katta Simhachalam, doctor B R Ambedkar Konaseema జిల్లా డిఆర్ఓ బిఎల్ఎస్ రాజ్కుమారి ఆయా జిల్లాల నుండి పాల్గొన్నారు. సమావేశాన్ని జిల్లా పరిషత్ చైర్మన్ వేణుగోపాలరావు ప్రారంభించగా తొలుత ఇటీవల దివంగతులైన కాట్రేనికోన ఎంపీపీ పాలెపు లక్ష్మి మృతికి సంతాపం ప్రకటిస్తూ సభ్యులు అందరూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సవరించిన బడ్జెట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రతిపాదిత అంచనా బడ్జెట్ ముసాయిదాను జడ్పీ పరిపాలనాధికారి చదివి సభ్యులకు వివరించారు.
చెప్పాను, మీరు అందరితో మాట్లాడి మీటింగ్ పెట్టండి అని చెప్పాను సార్ నేను మీకు. వాళ్ళ డేట్ తీసుకుని పెట్టండి, మీరు ఏదో డేట్ పెట్టేస్తున్నారో వాళ్ళకి ఆఫీసర్లు కదా, జిల్లా అంతా తిరగాలి, రకరకాల పనులు ఉంటాయి, గవర్నమెంట్ నుంచి పనులు ఉంటాయి. అయితే ఇక్కడ జిల్లాలో వాళ్ళ ముందు షెడ్యూల్ ప్రకారంగా ఉన్నటువంటి మీటింగ్లు ఉండొచ్చు. డేట్ తీసుకున్న తర్వాత మీటింగ్ పెట్టండి. నాలుగు మీటింగ్ జరిగితే ఎప్పుడు వచ్చినా సరే మళ్ళీ మమ్మల్ని అందరినీ తీసుకుని మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తా అంటున్నారు. దీని గురించి ఇదేనా మీటింగ్ విషయం? దీనికైనా మమ్మల్ని అందరూ రమ్మంటా? అంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులుగా వాళ్ళ సమస్యలు ఎక్కడ పరిష్కారం అవుతాయి? ఈ సమస్యకి ఎవరు ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఇది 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 ఈ రకం మీరు కలెక్టర్ గారితో మాట్లాడే ఏర్పాటు చేశారా లేదా? ఈ మీటింగ్ చెప్పండి, డేట్ తీసుకున్నారా లేదా? మీ కన్వీనియంట్ ఉన్న డేట్ చూసి చెప్తారు.
యాక్చువల్లీ ఇవాళ.
మీరు మీరు ఇన్ఫార్మ్ చేయడం కాదండి, వాళ్ళ దగ్గర డేట్ తీసుకోవాలి మీరు.